వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూడ మరి రియల్గా. అయ్యో అయ్యో అయ్యో.
পুরো কেটে যাবে, হাতটা ফেটে যাবে। এত উপরে না, লোকে ভয় যাচ্ছে।
Hi friends, welcome to our channel. Present అయితే మనం హైదరాబాద్లో ఉన్న NTR garden దగ్గర అయితే ఉన్నాం. ఈ గార్డెన్కి మనం ఎలా చేరుకోవాలంటే హైదరాబాద్లో మనం ఎక్కడ ఉన్నా ట్యాంక్ బండ్కి అయితే చేరుకోవాలి. ఈ గార్డెన్ అయితే మనకు ట్యాంక్ బండ్ పక్కనే ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఈ గార్డెన్లోకి వెళ్ళాలంటే టికెట్ అయితే ఉంటుంది. టికెట్ ప్రైస్ వచ్చేసి పెద్దలకు ట్వంటీ రూపీస్, అలానే చిన్నపిల్లలకైతే టెన్ రూపీస్ అండి. చూస్తున్నారు కదా ఈ గార్డెన్ అయితే ఏ విధంగా ఉందో. ఇక్కడ మనకు స్టార్టింగ్లోనే ఒక వాటర్ ఫౌంటైన్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదే అండి ట్యాంక్ బండ్. ఈ ట్యాంక్ బండ్ పక్కనే మనకు ఈ NTR garden అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాలాంటి కొత్త యూట్యూబర్స్కి సపోర్ట్ చేయండి. ఇక్కడ మనం వాటర్ ఫౌంటైన్ అయితే చూడవచ్చు, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. మనకి ఇక్కడ కొన్ని కనిపిస్తున్నాయి కదా, చూడటానికైతే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇందులోనే మనకు టికెట్ అయితే ఇస్తారు. ఇక్కడ టికెట్ తీసుకుని మనం లోపలికి అయితే వెళ్ళాలి. ఈ గార్డెన్ టైమింగ్స్ వచ్చేసి మధ్యాహ్నం టూ థర్టీ నుంచి రాత్రి ఎయిట్ థర్టీ వరకు అయితే ఓపెన్లో ఉంటుంది. అలానే సండే అండ్ హాలిడేస్లో ట్వెల్వ్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ వరకు అయితే ఓపెన్లో ఉంటుంది. చూస్తున్నారు కదా, మనమైతే ఇప్పుడు గార్డెన్ లోపలికి అయితే వచ్చాం. ఇక్కడ లోపలికి వచ్చే ముందు చెకింగ్ అయితే చేస్తారండి. ఇక్కడ టికెట్ చెకింగ్ చేసిన తర్వాతనే గార్డెన్ లోపలికి అయితే అలో ఉంటుంది. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. మనమైతే ఇప్పుడు కాస్త ముందుకైతే వెళ్దాం. ఇక్కడ వాటర్ ఫౌంటైన్ అయితే ఉంది, పైనుంచి వాటర్ అయితే వచ్చేస్తున్నాయి. సౌండ్ చూడండి, వాటర్ సౌండ్ ఎంత అద్భుతంగా వినపడుతుందో. ఇక్కడ మనం వాటర్ ఫౌంటైన్ దగ్గర నుంచి కాస్త ముందుకు వస్తే ఇక్కడ చిన్నపిల్లలకు రైడ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ టికెట్ అయితే తీసుకోవాలి. ఇక్కడ మీరు టోటల్ మీద టికెట్ తీసుకుంటే చాలా తక్కువలో వచ్చేస్తుంది. అలానే ఒకటొకటి తీసుకుంటే అమౌంట్ అయితే ఎక్కువ అవుతుంది.
చూస్తున్నారు కదా, ఇక్కడ మనం అండర్ గ్రౌండ్లోకి వెళ్ళి అవతలకైతే వెళ్తున్నాం. ఇక్కడ మనం ఇక్కడికి వచ్చాక ఇక్కడ మళ్ళీ ఇంకొక వాటర్ ఫౌంటైన్ అయితే చూడవచ్చు. ఈ వాటర్ ఫౌంటైన్ అయితే చాలా సూపర్గా ఉంది. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఇది మొత్తము మధ్యలో చెట్టు, చుట్టూ వాటర్ ఫ్లో అండి. ఇది మొత్తము పొగ మంచు వలె ఉంది కదా, చాలా సూపర్గా ఉంది ఈ వాటర్ ఫౌంటైన్ అయితే. ఈ గార్డెన్లో మనం ఎటువైపుకు చూసుకున్నా ఇలాంటి వాటర్ ఫౌంటైన్తోనే డిజైన్ అయితే చేశారనమాట ఈ గార్డెన్ను. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో, చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది ఈ గార్డెన్ అయితే. ఇక్కడ మనం ఈ వాటర్ ఫౌంటైన్ చూసుకున్న తర్వాత ఇలానే కాస్త ముందుకు వస్తే రైట్ సైడ్కు ఇక్కడ రైడ్స్ అనేటివి స్టార్ట్ అవుతాయండి. ఇక్కడ చిల్డ్రన్స్ రైడ్స్, అలానే కిడ్స్ రైడ్స్, పెద్దలు కూడా ఇక్కడే ఎంజాయ్ చేస్తారండి ఈ గార్డెన్లో. చూస్తున్నారు కదా, మనం ఇక్కడ స్టార్టింగ్లో వీటిని అయితే చూడవచ్చు. ఇక్కడ నేను వీకెండ్స్లో రాలేదు కదా, వీకెండ్స్లో అయితే క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంటుందండి ఈ గార్డెన్లో. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయి ఇవి మొత్తము. చూస్తున్నారు కదా, అక్కడ త్రీ డీ సినిమా ఉంది. ఇక్కడ మొత్తము చూసుకున్న తర్వాత ఇక్కడ లాస్ట్లో ఇదైతే చూసేయండి ఈ గేమ్ అయితే. ఇది జైంట్ వీల్ లాగానే ఉంది, కానీ కాస్త డిఫరెంట్గా ఉంది. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో, మొత్తము రౌండ్గా తిప్పేస్తుంది. స్టార్టింగ్లో ఎక్కేటప్పుడు చాలా మంచిగా ఎక్కారండి వీళ్ళు, ఇప్పుడు భయపడి అరిచేస్తున్నారండి.
వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూడండి ఫ్రెండ్స్ రియల్గా.
చూస్తున్నారు కదా ఎంత డేంజర్గా ఉంది ఈ గేమ్ అయితే, చాలా డిఫరెంట్గా ఉందండి ఈ గేమ్ అయితే. నేనైతే ఎప్పుడూ చూడలేదు, ఇక్కడే ఫస్ట్ టైం అయితే చూస్తున్నా. చాలా ఎక్సలెంట్గా ఉంది, అలానే చాలా డేంజర్ అయిన గేమ్ అండి ఇది. కాస్త మిస్ అయితే ఎక్కడ ఉంటామో చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఏమైతే కాదు, మొత్తం సీట్ బిల్స్ అయితే పెట్టేసుకుంటారు. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఇక్కడ మనం కిడ్స్ రైడ్స్ అయితే చూడవచ్చు, వాటర్లో ఏ విధంగా ఉందో చూడండి. చాలా ఎక్సలెంట్గా ఉందండి ఈ గార్డెన్ అయితే. ఫ్రెండ్స్, మనకు అక్కడ దూరంలో ఒక ప్యాలెస్ అయితే కనపడుతుంది కదా, అది సెక్రటేరియట్ అంట, అంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళది ఆఫీస్ అన్నమాట. చూస్తున్నారు కదా, మొత్తము టోటల్ హైదరాబాద్ పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తము అక్కడే ఉంటారనమాట. చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది ఈ గార్డెన్ నుంచి అయితే. మనం ఇలానే కాస్త ముందుకు వెళ్తే మరిన్ని రైడ్స్ని అయితే చూడవచ్చు. చూస్తున్నారు కదా ఈ గార్డెన్ అయితే ఎంత పెద్దగా ఉందో. ఇది మొత్తము ఒక అడవి ప్రాంతంలో ఉన్నట్టుగా ఉంటుందండి. మనం ఈ గార్డెన్కి వెళ్తే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు ఈ గార్డెన్ అయితే. మనం ఈ NTR garden పక్కనే బిర్లా మందిర్, నకిలీ రోడ్, ట్యాంక్ బండ్, లుంబిని పార్క్ ఈ ఫోర్ ప్లేసెస్ని అయితే కవర్ చేయవచ్చు. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ఈ హైదరాబాద్లో ఈ లొకేషన్ అయితే. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఈ గార్డెన్లో చాలా రకాల చెట్లను అయితే చూడవచ్చు మనం.
ఈ గార్డెన్ పక్కనే మనకు ఎన్టీఆర్ మెమోరియల్ అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళాలంటే సపరేట్ ఎంట్రన్స్ అయితే ఉంది. ఆ వీడియో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తా. మీరు మా వీడియోస్ని కంపల్సరీగా ఫాలో అవ్వాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూడవచ్చు. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో, రకరకాల వాటర్ ఫౌంటైన్లు అయితే మనం ఈ గార్డెన్లో అయితే చూడవచ్చు. మనం ఇలానే కాస్త ముందుకు వెళ్తే వాటర్ గేమ్ అయితే వచ్చేస్తుంది. ఆ వాటర్ గేమ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. అంటే అతిపెద్ద చెట్టు మీద నుంచి వాటర్లో అయితే వచ్చేస్తాం మనం కిందికి. ఆ చెట్టు అయితే రియల్ చెట్టు కాదనుకుంటా. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. అక్కడ పైనుంచి క్రింద వరకు అయితే వాటర్లో అయితే వచ్చేస్తారనమాట. ఈ గేమ్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఈ వాటర్ గేమ్కి అయితే పర్ హెడ్ హండ్రెడ్ రూపీస్ అండి. అంటే ఒక్కొక్కరికి వంద రూపాయలు ఛార్జ్ చేస్తారండి ఈ వాటర్ గేమ్కు. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. అక్కడ పైకి తీసుకెళ్ళి వాటర్లో అయితే వదిలేస్తారండి. ఇక్కడ క్రిందకైతే వచ్చేస్తారు స్పీడ్గా. ఇప్పుడు కొందరు వస్తారు పైనుంచి, చూద్దాం ఏ విధంగా ఉంటుందో ఈ గేమ్ అయితే.
వాటర్ బాగా వస్తుంది, కింద నాకు భయం వేస్తుంది, చేతి చలే గార్డెన్కు.
చూస్తున్నారు కదా, అంత పైనుంచి రౌండ్గా తిరుగుతూ క్రిందకైతే వస్తాం వాటర్లో. ఈ గేమ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్ చూశారు కదా వాళ్ళు ఎంత స్పీడ్గా వచ్చారో. ఈ గేమ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. కానీ ఇక్కడ వాటర్ అయితే చాలా తక్కువగా ఉన్నాయి. ఫ్రెండ్స్ ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.